ఏమండి, ఇది మన ఇల్లు కాదు, మా అమ్మోళ్ళ ఇల్లు అండి.
ఇది మన ఇల్లే అనుకొని మర్చిపోయి బయట కళ్ళాపు జల్లి ముగ్గులు కూడా వేసేసానే.
ఏంటి జాను, అల్లుడు గారితో ఇంటి పని ఎంత చేయిస్తున్నావా? మీ నాన్న చూస్తే ఇంకేమైనా ఉందా? ఇదంతా నాకు నచ్చదు. మా, నేనేం ఆయన పని చేయమని చెప్పలేదు.
అవును అత్తయ్య గారు, జాను నాకు ఏ పని చెప్పదు, తను కూడా చేయదు. ఇల్లు గబ్బు కొట్టకూడదనే అన్ని పనులు నేనే అలవాటు చేసుకున్నాను.
అవునా నాయనా, మంచిది.
A few moments later.
Janu, ఇలా రా. ఇప్పుడు ఇల్లు తుడవడం చాలా ఈజీనే. ఇక మీదట అల్లుని ఇబ్బంది పెట్టొద్దే. ఇదిగో చూడు, నీకోసం గాలా టర్బో స్పిన్ మాప్ ని ఆర్డర్ చేశాను. వావ్, బాగుంది మమ్మీ. ఇది ఎలా పనిచేస్తుంది? దీన్ని యూజ్ చేయడం చాలా ఈజీ జాను. నడుము నొప్పులు, చేతుల నొప్పులు లేకుండా దీంతో ఇల్లుని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంటే గలీజు నీళ్ళల్లో చేయి పెట్టాల్సిన అవసరమే లేదన్నమాట. అవును జాను, చాలా కరెక్ట్ గా చెప్పావు. గలీజు నీళ్లను ఇలా ఈజీగా స్క్వీజ్ చేసుకోవచ్చు. దీని ట్రయాంగులర్ డిజైన్ ని చూడు. ఇది చాలా ఫ్లెక్సిబుల్ గా మూవ్ అవుతుంది కాబట్టి ఇలా దివాని కింద, టేబుల్స్ కింద, కార్నర్ లో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇది మాపింగ్ సెగ్మెంట్ లోనే one of the best spin mop Janu. Durable handle and wringer తో అప్ టు 40,000 స్పిన్నింగ్ సైకిల్స్ వరకు వస్తుంది. ఇది చాలా బాగుందండి. దీన్ని ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ ఆర్డర్ చేసుకుని క్లీనింగ్ ని ఎంజాయ్ చేస్తూ చేయండి.
అత్తయ్య గారు, మీరు దీన్ని జానుకి గిఫ్ట్ గా ఇచ్చినా చివరికి యూజ్ చేసేది నేనే. అరే బాగుందే, ఇలా ఇవ్వండి చూద్దాం.